తమ్ముళ్ళ హుషారుగా ఉన్నారా మంచి మధ్యాహ్నం ఎండలు విపరీతంగా ఉన్నాయి కానీ మిమ్మల్ని చూస్తా ఉంటే మిమ్మల్ని చూసి ఎండలు భయపడుతున్నాయి తప్ప ఎండకు మీరు భయపడడం లేదు ఈ మూడు పార్టీలు కలిసి ధర్మవరంలో మీటింగ్ పెడితే ధర్మవరం దద్దరిగింది ఇప్పుడే అమిత్ షా గారు చాలా స్పష్టంగా చెప్పారు దేశంలో రాబోయేది ఎన్డీఏ కాబోయే ఉందా తమ్ముళ్ళకు వచ్చినా గట్టిగా తప్పట్టుకుంటే అభినందించండి అదే మరిగా మన రాష్ట్రంలో జరిగేది ధర్మ పోరాటం ధర్మాన్ని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారా లేదా మీరు సిద్ధమా మీరు అందుకని ఈ రోజు మీ ముందరకు వచ్చినప్పుడు అమిత్ షా గారు చాలా మందికి అనుమానాలు ఉన్నాయి ఎందుకు మూడు పార్టీలు కలిశాయని చాలా మంది అడిగే పరిస్థితికి వచ్చారు ఈరోజు అమిత్ షా గారు చాలా స్పష్టమైన సమాధానం ఇచ్చారు ఈ రాష్ట్రానికి అవసరం ప్రజలు గెలవాలి రాష్ట్రం తెలుదొక్కవాలి ఇంటికి పంపించాలి అదే మా కూటమి దేయమని చాలా స్పష్టంగా అమిత్ షా గారు చెప్పారు వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను ఈ దుర్మార్గులు ఒకసారి మీరు చూస్తే మన అమరావతిని నాశనం చేశారా లేదా తమ్ముళ్ళు నడుగుతున్నా మూడు రాజధానులు మూడు రాజధానులు ముచ్చట పెట్టి మూడు ముక్కలు ఆటాడి అసలు రాజధాని లేకుండా చేసిన దుర్మార్గులు సాయి కో జగన్ మోహన్ రెడ్డి ఇప్పుడు అవతమైన మీ అందరికి మన రాజధాని అమరావతి నాలుగో tarekura మీ రోటేసిన తర్వాత అదో కేంద్ర సాకారంతో మళ్ళీ అమరావతి భారతదేశంలో నెంబర్ 1 రాజధరిగా చేసెబై తమదని మీ అందరికా నిరూపించున్న అప్పుడు హైదరాబాద్ అభివృద్ధి చేశాం అది ఈరోజు తెలంగాణలో ఉంది అనుభవం ఉంది మళ్ళీ అది ఇస్తున్నా మీ అందరికీ తప్పకుండా అమరావతి ప్రపంచ పట్టంలో పెట్టే బాధ్యత ఎన్డీఏది అటు కేంద్రం ఇటు రాష్ట్రం రెండు కలిసి డెవలప్ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నా రెండో విషయం మీరు చూశారు అమిత్ షా గారు చాలా స్పష్టంగా చెప్పారు మేము అమరావతికి కట్టుబడి ఉన్నామని చెప్పారు ఇప్పుడు అడుగుతున్న ఈ యొక్క సైకో జగన్ ని ముఖం పెట్టుకొని తిరుగుతామని అడుగుతున్నా అంటే మన ఆశల్ని సర్వనాశనం చేసిన వ్యక్తి ఈ సైకో జగన్మోహన్ రెడ్డి నేను అడుగుతున్న తమ్ముల్ని నేను అడుగుతున్న ఆడబిడ్డల్ని తర్వాత మీ రాజధాని ఏదంటే రాజధాని పేరు చెప్పలేని దౌర్భాగ్య స్థితికి మనం వచ్చేసాం అందుకే ఈ రోజు మనందరం కూడా ఆలోచించుకుని మళ్ళీ అమరావతి నిర్మాణం కోసం ఎన్డీఏ పోటీ ఇక్కడ నిలబడిన అభ్యర్థులు ఒక పక్క సత్యకుమార్ ఇంకో పక్క పార్థ సారథి ఆ విషయంలో నేను లాస్ట్ మీద మాట్లాడతాను ఇంకో పక్క మీరు ఒకసారి చూస్తే ఈ రోజు రాష్ట్రంలో పోలవరం మీద ఒక నిర్దిష్టమైన హామీ చెప్పారు మొన్ననే ప్రధానమంత్రి గారు మీడియా ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు మేము పోలవరాన్ని కట్టుబడి ఉన్నాం పోలవరాన్ని పూర్తి చేస్తామని చాలా స్పష్టంగా చెప్పారు ఇప్పుడే అమిత్ షా గారు మాట్లాడినప్పుడు అవినీతికి పాల్పడి పోలవరం డిలే అయింది మళ్లీ దీన్ని పూర్తి చేసే బాధిత మాదని చాలా స్పష్టంగా హామీ ఇచ్చాడు తమలో మీరు మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి మళ్లీ పోలవరం పూర్తయి హండ్రీలో పూర్తి చేసి ప్రతి ఎకరాకు ఈ అనంతపురంలో నీళ్ళు ఇచ్చే బాధిత మాదిని మీ అందరికీ హామీ ఇస్తున్నా ఈ రోజు ఒక్క విషయం ఆలోచించండి రోజు అమర మన అందరినీ పూర్తి చేశాం గొల్లపల్లి రిజర్వాయర్ పూర్తి చేశాం గొల్లపల్లి రిజర్వాయర్ పూర్తి చేస్తే కియా మోటార్ వచ్చి ఇక్కడ ఇండస్ట్రీ పెట్టే పరిస్థితికి వచ్చారు అదే కానీ నీళ్లు కానీ ప్రతి ఎకరాకు నీళ్లు ఇస్తే ప్రతి ప్రాంతానికి నీళ్లు తీస్తే పోతే అనంతపురం జిల్లా బ్రహ్మాండంగా ముందుకెళ్లే అలాంటి ప్రాజెక్ట్ ని గోదావరిలో కలిపేసిన దుర్మార్గులు ఈ సరికో జగన్ అని నేను మీకు తెలియజేస్తున్నా నేను అడుగుతున్నా రాయలసీమలో మేము అడిగాం సమాధానం చెప్పలేదు ఈరోజు బాధ్యత కలిగినటువంటి దేశంలోనే హోంశాఖ ఒక మాట్లాడిగారు రాయలసీమకు ఏం చేశారు అన్యాయం చేశారని చాలా స్పష్టంగా చెప్పారు ఇప్పుడు నేను అడుగుతున్నా సమాధానం చెప్పే ధైర్యం ఈ జగన్ కుందా అడుగుతున్నా రాయలసీమ ద్రోహి ఈ జగన్ మోహన్ డౌడా కాదా తమ లోని మనవేస్తున్నా ఐదేళ్లలో ఒక్క ప్రాజెక్టు ఒక రూపాయి ఖర్చు పెట్టారా మీ ఊర్లో అనంతపురంలో పెట్టారా అడుగుతున్నా కొద్దిగా కొద్దిగా వాల్యూందూ లే రూపాయి ఖర్చు పెట్టకుండా రాయలసీమకు అతి కీలక కీలకమైనటువంటి సాగునీటి ప్రాజెక్టు ని పూర్తిగా అన్యాయం చేసి ఆటకెక్కిచ్చిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి అయితే కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇంకొక మీరు చూస్తే పోలవరం పూర్తి చేస్తాం నదుల అనుసంధానం చేస్తాం గోదావరి నుంచి మిగులు జలాలని చివరి భూముల వరకు తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నాను ఇప్పుడే మోడీ గ్యారంటీ కింద ఏమేమి ఇస్తున్నావు చాలా స్పష్టంగా అమిత్ షా గారు చెప్పారు అదే సమయంలో మనం కూడా ప్రజా కింద ప్రజా మేనిఫెస్టో ఇచ్చాం సూపర్ సిక్స్ ఇచ్చాం ఈ రెండు కలుపుకుంటే ఈ రాష్ట్రానికి ప్రజలకు ఎంతో ఉపయోగపడుతుంది ఆ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఈరోజు నేను ఒక మాట చెప్పాను ఏ విధంగా భవిష్యత్తులో అనుసంధానం చేస్తావో ఒక్క ఉదాహరణ మహిళలు రోజు నేను ఒక్కసారి చూస్తే ఎప్పుడో దాకా సంఘాలు పెట్టాం ఈరోజు ఆ దాఖలా సంఘాల్ని నరేంద్ర మోడీ గారు మూడు కోట్ల మందిని లక్షాధికారులు చేసి ఎన్నికల మేనిఫెస్టో ఆయన మోడీ గ్యారంటీకి ఇచ్చారు మన దగ్గర ఎక్కువ మంది మహిళల్ని లక్షాధికారులు చేసుకునే అవకాశం ఉంది రెండో ఎప్పటి నుంచే పోరాడుతున్నాం సభల్లో మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ రావాలని ఆ కళ ఈరోజు అవుతా ఉంది ఈ రెండే కాకుండా ఇక్కడికి వచ్చినప్పుడు మనం క్లియర్ గా మహాశక్తి కింద ప్రతి ఒక్క మహిళకి పదహైదు వందల రూపాయల నెలకు అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఐదు వేల తొంభై వేల రూపాయలు ప్రతి మహిళకి ఇస్తాం ఇంట్లో ముగ్గురుంటే రెండు లక్షల డెబ్బై వేలు వాళ్ళకి